So hello guys, welcome back to my YouTube channel. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు Telugu Traveller Avi channel. Thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, ఈరోజు అయితే మేము ఒక పశువుల లోడ్కి అయితే వచ్చాం. మేమైతే సాలూరు దగ్గర నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఒక విలేజ్ ఉంది, కోస్ట్ వలస అని చెప్పేసి. చూడండి, మీకు కనిపిస్తుందా పైన? చూడండి, కోస్ట్ వలస గ్రామం, పాచిపెంట మండలం అనమాట. సో అక్కడ నుంచి మా ఊరికైతే ఒక పశువుల లోడ్ ఉంది. మా వ్యాన్ అయితే అగోండి అక్కడ కనిపిస్తుందా, అక్కడ ఉంది మా వ్యాను. సో వ్యాన్ దగ్గరికి వెళ్ళి మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. సో ఈ కోస్ట్ వలస అనే గ్రామం నుంచి మా ఊరు వరకు అయితే మా ఒక 2 ఆవులు అయితే మేము తీసుకెళ్ళాలి మా వ్యాన్లో. అయితే ఆవులు అయితే ఇంకా రాలేదు, ఆవుల కోసం వెయిటింగ్. ఆవులు వచ్చి రాగానే ఇంకా ఆవులు తీసుకొని మా ఊరైతే బయలుదేరిపోవడం. ఇంకా మేమైతే అనుకున్న టైం కంటే చాలా తొందరగా వచ్చాం. సో అందుకని చెప్పేసి వ్యాన్ బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా, వ్యాన్ అయితే అక్కడ పార్క్ చేసి ఉంచాం అనమాట. ఎప్పుడు ఆవులు రాగానే మేము 2 ఆవులు తీసుకొని మా ఊరైతే బయలుదేరిపోతాం. ఇంకా ఇక్కడ పిల్లలు చూసుకుంటే ఏదో ఆట ఆడుతున్నారు. నాకైతే అరగంట నుంచి చూస్తున్నాను కానీ ఆట రూల్స్ అయితే అర్థం అవ్వలేదు. కానీ అందరూ మాత్రం సమ్మర్ హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ పిల్లలు. సో ఫైనల్లీ లోడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. పిలిచారు ఇప్పుడే ఆవుల దగ్గరికి అని చెప్పేసి వెళ్తున్నాం ఆవుల దగ్గరికి. మా వ్యాన్ అయితే తీసుకొచ్చి లోడింగ్ పాయింట్లో పెట్టేస్తున్నాం. లోడింగ్ అంటే ఏం లేదు, అక్కడ కొద్దిగా స్లోప్ ఉన్న దగ్గర ఆ బండి పెట్టుకున్నట్లయితే ఆవులు ఎక్కడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో అదిగోండి అక్కడ మనకి స్లోప్ బాగుంది, అందుకని చెప్పేసి అక్కడ పెడదాం అనేసి వ్యాన్ అయితే లైన్లో పెడుతున్నాం మా బావ. సో చెప్పాం కదా మా ఆవులు అని చెప్పేసి 2 ఆవులు, అదిగోండి 2 ఆవులు కూడా ఎక్కిస్తున్నారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఆవు అనమాట. అదిగోండి వస్తుంది రెండో ఆవు. ఫస్ట్ ఆవు అయితే ఎక్కిపోయింది వ్యాన్ మెల్లిగా, ఇంకా రెండోది మొహమాట పడుతుంది. ఇదైతే కొంచెం మాట వినట్లేదు, కొంచెం ఇచ్చేస్తుంది, అందుకే తాళ్ళు వేసి లాగుతున్నారు. మా బావ చూడండి ఎంత కష్టపడుతున్నాడు. బాహుబలిలో రానాలా కష్టపడుతున్నాడు చూడండి మా బావ. రెండో మన బండిలోకి ఎక్కేసరికి చాలా టైం పట్టేసింది, ఏకంగా చీకటి అయిపోయింది చూడండి. ఇంకా మనం బయలుదేరిపోవడం ఇక్కడి నుంచి. బండి అయితే అడవుల్లో నుంచి వెళ్తున్నాం మేము. మొత్తం మట్టి రోడ్డు, అది కూడా గుమ్ము గాతలు ఎక్కువ ఉన్నాయి. మనకి ఇక్కడ జేగరం అనే విలేజ్ దాటిన తర్వాత బైపాస్ అయితే ఉంటుంది అనమాట. సాలూరులోకి ఎంటర్ అవ్వకుండా మనం బైపాస్ ద్వారా వెళ్ళిపోవచ్చు, సాలూరుని స్కిప్ చేసేసి. స్ట్రైట్ వెళ్తే సాలూరు 3 km అనమాట. ఈ స్ట్రైట్ వెళ్తే సాలూరు టౌన్లోకి వెళ్తాం అనమాట. మనం బైపాస్లో కట్ అవుతున్నాం ఇప్పుడు.
మొత్తం చీకటే రూట్ అంతా కూడా. మా బావ చూడండి, డే టైంలో లోడ్లు తీసుకెళ్ళమంటే నైట్ టైంలో లోడ్లు తీసుకెళ్తున్నాడు. ఒకసారైనా డే టైంలో లోడ్కి తీసుకెళ్తే మీ అందరికీ చూపించాలని ఉంది. చూద్దాం, better luck next time. So Saluru అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, సాలూరులో ఎక్కువ ఫేమస్ ఈ లారీలు అనమాట. అంటే ఇంకోటి కూడా ఫేమస్ ఉందిలేండి, కానీ ఇక్కడ లారీలు కూడా ఎక్కువ కనబడిస్తాయి మనకి. అంటే ఇక్కడి నుంచి ఎక్కువ లోడ్లు ఇవన్నీ దొరుకుతాయి ఈ లారీలకి. సో మనం బైపాస్ నుంచి వస్తున్నాం కదా, బైపాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు సాలూరుకి అంటే విజయనగరం నుంచి సాలూరు వైపు వెళ్ళేటప్పుడు ఆ రూట్ అనమాట. సో మనమైతే సాలూరు ఎండ్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ మొత్తం ఎంత ఎన్ని చూసుకున్నా లారీలే ఎక్కువ కనిపిస్తాయి మనకి. ఇదిగోండి, ఇది సాలూరు లోపలికి, ఇది మనం బయటకు వస్తున్నాం. ఇదిగోండి, మనకి ఇక్కడ నుంచి విశాఖపట్నం అయితే 103 కిలోమీటర్లు, విజయనగరం 53 కిలోమీటర్లు. చెప్పాను కదా, మొత్తం ఇక్కడ అన్ని లారీలే ఉంటాయి. మనకి రాయపూరు ఇలా వెళ్ళే లారీలు, అది మామిడికాయ బాక్సులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్తాయి అన్నమాట. ఏ లోడ్ అయినా కానీ సాలూరుని టచ్ అయిన తర్వాత వెళ్ళాల్సి ఉంటుంది మామిడికాయల లోడ్లు. అదే ఇప్పుడు మనం రామభద్రపురం బైపాస్కి అయితే ఎంటర్ అయ్యాం అనమాట. మనం ఏం లేదు, రామభద్రపురం మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలంటే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ ఒక రూట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి వై జంక్షన్ ఉంది కదా, సో లెఫ్ట్ సైడ్ వెళ్తే రామభద్రపురం మార్కెట్ కాంప్లెక్స్ లోపలికి ఎంటర్ అవుతాం మనం. కానీ మనకు పని రైట్ సైడ్లో ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి లెఫ్ట్ సైడ్ కట్టకుండా స్ట్రైట్ రూట్లో వెళ్ళిపోతున్నాం మనం. ఇదిగోండి, ఇదైతే రామభద్రపురం మార్కెట్ వెళ్తాం ఈ రూట్. సో ఇప్పుడైతే మనం రామభద్రపురం మెయిన్ సెంటర్ దగ్గర ఉన్నాం అనమాట. స్ట్రైట్ వెళ్తే వైజాగ్, విశాఖపట్నం, అదే అటైతే బొబ్బులు అనమాట. అదే రైట్ సైడ్ అయితే రాజాం అటు వెళ్తాం అనమాట. ఇదిగోండి వైజాగ్ 96 కిలోమీటర్స్ అని ఉంది ఇక్కడ నుంచి. ఇది రామభద్రపురం గాంధీ బొమ్మ సెంటర్ అనమాట. ఇక్కడ మీకు ఒక టెంపుల్ కనిపిస్తుందో లేదో చూడండి, ఇదిగోండి ఆ టెంపుల్ కనబడుతుంది కదా, అది అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు కదా, ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఇక్కడ మాలాధారణ ఇక్కడే చేస్తారనమాట. ఈ వ్యాన్ చూడండి, మామిడికాయ లోడు ఓవర్లోడ్లో ఉంది, ఏకంగా ఫుల్ ఎక్కించారు. ఎన్ని బాక్సులు ఉన్నాయి చూడండి ఫుల్. సో మా రోడ్డు ముందు అయితే ఇక్కడ ఒక షాప్ ఉంటుంది అనమాట, టీ కొంచెం బాగుంటుంది. సో అందుకని చెప్పేసి కొంచెం రిఫ్రెష్ కోసం ఇక్కడ ఆగుతున్నాం, టీ తాగుదామని. అన్నపూర్ణ విలాస్. సో టీ తాగేసాం. టీ తాగేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లోనే మా ఊరు అనమాట, శిఖర్గింజ్ రోడ్డు. ఈ లైన్లో కట్ అవ్వాలి. సో ఒక డ్రైవర్ కష్టాలు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటాయి మనకి. చూడండి, లోడ్ అయిపోయిన తర్వాత, అన్లోడ్ అయిపోయిన తర్వాత ఆ పేడ అంతా క్లీన్ చేస్తున్నాడు మావాడు.
సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్లు, ఫాలో లాంటివి కొట్టేయండి. Thanks for watching. Have a nice day.